పూర్వం ఒక రాజుగారు చాటింపేశారట. తన రాజ్యంలో ప్రజలందరూ ఎవరి ఊళ్ళో వాళ్ళకి చోట పెద్ద పెద్ద గంగాళాలు పెట్టాము, అందరూ ఊళ్ళో వాళ్ళందరూ తెచ్చి తలా ఒక చెంబెడు పాలు అందులో పొయ్యాలి వంతుగా అని చాటింపేశాడు. సరే, ఒక తెలివిగలవాడు అనుకున్నాడు, అందరూ ఎలాగో పాలు పోస్తారు కదా, నేను ఒక్కడిని నీళ్లు పోసినంత మాత్రాన ఎవడు పట్టుకొచ్చాడు అని చక్కగా వెళ్ళి నీళ్లు పోసాడు. అయింది. మర్నాడు అయిన తర్వాత అందరూ వచ్చి గంగాళాల మూత చూశారు అధికారులు, మొత్తం అంతా నీళ్ళే ఉన్నాయి. ఇది చిన్నప్పుడు చదివిన కథ. ఈ నెల 13వ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకోవాల్సింది ఎవరు? ప్రజలు. ప్రజలు అనగా మనకు వాళ్ళకి మేధావులు, తెలివిగల వాళ్ళు, బ్రహ్మాండమైన రాజకీయాలన్నీ కాచి వడబోసిన రోజు హోరాహోరీగా విశ్లేషణలు చేస్తూ, ఖండనమండనలు చేస్తూ, ఫేస్బుక్లో వీటిల్లో ట్విట్టర్లలో వాటిల్లో హోరాహోరీగా పండిత చర్చలు చేసే మహానుభావులే అందరూ. కానీ రేపు వెళ్ళి ఈ ఓటు వెయ్యాలా అని అంటే మనం ఒక్కళ్ళం వేయనంత మాత్రాన ఏం ఆగిపోతుందిలే అని అందరూ అనుకునే అవకాశం అయితే కనపడుతున్నది. అందరూ కనుక ఎక్కువ మంది మేధావులు ఇలాగే కాస్త కూస్తో ఆలోచించగలిగిన వాళ్ళు కనుక ఇదే రకమైన ఆలోచన కనుక వస్తే పరిస్థితి ఏమవుతుందో ఊహించడం ఎవరి వల్ల కాదు. ఈ నెల 11వ తారీఖున సెకండ్ సాటర్డే, మర్నాడు 12వ తారీఖు ఆదివారం సెలవు, 13వ తారీఖు పోలింగు, అది సెలవే. 3 రోజులు వరుసగా సెలవులు కలిసి వస్తున్నాయి. అందులో సమ్మర్ వెకేషను, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కనుక 3 రోజులు ఎక్కడికైనా ఏదైనా ఊరు ప్లాన్ చేసుకొని కాస్త చల్లగా బయటికి పోవాలని కనుక అనుకుంటే కలిసి వచ్చింది కదా అనుకుని బహుశా ఈ పాటికే చాలామంది ప్లాన్లు వేసుకొని ఉండొచ్చు. అందరూ ఎవరి ఏర్పాట్లు వాళ్ళు చేసుకుని ఉండొచ్చు. హాలిడే మూడ్లోనే జనం ఉన్నట్టుగా కనపడుతున్నది. ఎవరికి వాళ్ళు మనం ఒక్కళ్ళం చేస్తే ఏం పోయిందేముంది, మనమే కదా, మిగతా అందరూ ఉన్నారు కదా, దీనికేం పెద్ద తేడా పడదు అనుకోవచ్చు. కానీ ఇదే రకమైనటువంటి బాధ్యతారహితంగా బుద్ధి లేని ఆలోచన కనుక అందరూ చేసేటైతే మొత్తం ప్రజాస్వామ్యము, దేశ భవిష్యత్తు అన్నీ కూడా తలకిందులు అవ్వచ్చు. ఇది జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. అసలే ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తున్నది. ఐపీఎల్ సీజన్లో ఎవరికి చాలామందికి అసలు వేరే విషయాలు ఆలోచించే ఆలోచన ఏమీ లేదు. ఎప్పటికప్పుడు మ్యాచ్లు జరుగుతుంటాయి. ఆ మ్యాచ్లు జరిగే రోజున ఎవరికి ఇక ఒళ్ళు తెలియదు. ఆ రాత్రంతా అవి లైవ్ టెలికాస్టులు చూడాలి. మళ్ళా మర్నాడు వాటి మీద విశ్లేషణలు, వాటి హైలైట్లు వగేరాలు వగేరాలు అన్నీ వాటి మీద మళ్ళా వ్యాఖ్యానాలు ఏమై ఉండాలి, ఇది ఇవన్నీ ఆలోచించే రంధిలో పడిపోయిన తర్వాత జనంలో చాలామంది ఈ రాజకీయ నాయకులు, ఈ పార్టీల వాళ్ళు, వాళ్ళు చెప్పే విషయాలు మాట్లాడేవి కూడా చాలామందికి ఎక్కే పరిస్థితి కూడా కనపట్టలేదు. కరెక్ట్గా ఎన్నికలు జరిగే టైంలోనే తెచ్చి ఈ ఐపీఎల్ సీజన్ కూడా పెట్టాల్సిన ఆలోచన ఎవరికి వచ్చిందో తెలీదు, అది వచ్చింది. తర్వాత మండుటెండల్లో ఎండలు మండిపోతూ బయట కాలు పెడితేనే మాడిపోయి మొక్కలు కూడా మాడిపోతున్నాయి అన్నట్టుగా భగభగలాడేటువంటి మండు ఎండాకాలంలో తెచ్చి ఎన్నికలు పెట్టారు. అది ఆ ఎన్నికల కమిషన్ వాళ్ళకి ఎందుకు వచ్చిందో ఆలోచన మనకు తెలీదు. ఒక 2 నెలల ముందో తర్వాతో కనుక పెడితే కాస్త చల్లటి పూట అందరూ సుఖంగా వెళ్ళి బయటికి వెళ్ళి పోలింగ్ ఓటేసే పరిస్థితి ఉండేది. అది లేకుండా ఎండాకాలము, ఇటు ఐపీఎల్ సీజన్లు ఇవన్నీ జరిగిన టైంలో అసలు ఎంతమంది ఓటు, అసలు మామూలుగానే 60% 65% ఓటింగ్ అంటే ఓహో అనుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటి వరకు జరిగిన అన్ని ఫేజుల్లో కూడా ఓటింగ్ 65% ఏమి మించలేదు. అంటే 35% అంటే మూడో వంతుకు పైగా ఓటర్లు అసలు ఓటింగ్ పోలింగ్ బూత్స్ స్థాయిలకే పోవట్లేదు. సరదా విషయాలను కనుక పక్కన పెట్టి మన బాధ్యత కనుక నిర్వర్తించకపోతే మనం దేశానికి ద్రోహం చేసిన వాళ్ళమవుతాము. మళ్ళా తర్వాత అనుకుని ఇగో వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అలా జరిగింది ఇలా జరిగింది ఏడ్చి ఏమీ లాభం లేదు. ఆ వచ్చేవాళ్ళు చేసేవాళ్ళు తర్వాత జరిగే వాటికి పరిణామాలను ఎవరిని నిందించి లాభం ఉపయోగం ఉండదు. ఎవరికి వాళ్ళు ఇది మనం చేతులారా చేసుకున్నదే, మన బాధ్యతారాహిత్యమే, మన బుద్ధి తక్కువతనమే, మన పని మనం చేయకుండా వదిలేసిన కారణంగానే ఇది జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. కనుక ముందు ఎవరికి వాళ్ళు వాళ్ళ బాధ్యత గుర్తించాలి, ముందు ఓటు వేసి తీరాలి. కావాల్సింది ఎండలా ఇంకోటా అని చూడకుండా నీడపట్టు కోసము మిగతా మన సౌకర్యాలు మన కన్వీనియన్స్ కోసం చూడకుండా ఈ ఒక్క రోజైనా వెళ్ళి ఓటు వేసి తీరాలి. తీయకపోతే అది మనకు మనం చేతులారా మనకు మనం చెరుపు చేసుకున్న వాళ్ళమవుతాం, దేశానికి చెరుపు చేసిన వాళ్ళమవుతాం, మనం బాధ్యత లేని వాళ్ళగా మిగిలిపోతాం. అది అందరూ గుర్తిస్తే మంచిది.